యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారు. ప్రార్థనలు చేసుకోండి, నమ్మకంగా ఉండండి. దేవుడు ఘనమైన కార్యాలు మీ జీవితంలో జరిగిస్తారు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, మీ బంధువులకు, మీ స్నేహితులకు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు రాబోతున్నారు. ఈ ఆదివారం మీరు కూడా రండి, దేవుని యొక్క సన్నిధి ప్రసన్నతను మీరు అనుభవిస్తారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనం. మునుపటి కంటే అధికమైన మేలు నేను మీకు కలుగ చేసేదను. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు మన అందరి జీవితంలో ఇస్తున్నాడు. మునుపటి కంటే కూడా అధికమైన మేలు ఈ నెలలో దేవుడు మీకు కలుగ చేయబోతున్నాడు. దేవుడు ఇచ్చిన ప్రతి వాగ్దానం మీ జీవితాల్లో నెరవేరబోతున్నాయి. మీ జీవితాలు ఎలాంటి శ్రమల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందులు ఉన్నారు, భయపడకండి. దేవుడు మేలు చేయబోతున్నాడు. అది ఎంత గొప్ప మేలు అంటే కూడా మునుపటి కంటే కూడా అధికమైన మేలు, అధికమైన ఆశీర్వాదం, అధికమైన దీవెన మీ జీవితంలో కలుగ చేయబోతున్నాడు. ఏ ఆశలో ఉన్నారో, ఏ కోరికతో మీరు ఎదురు చూస్తున్నారో, ఎలాంటి మాటను దేవుడి దగ్గర అడిగి మీరు పొందుకోవాలని ఇష్టపడుతున్నారు, సమస్తాన్ని కూడా దేవుడు మేలుకరంగా మార్చబోతున్నాడు. చాలా మంది వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు, గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారు, ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారు. దేవుడు మునుపటి కంటే కూడా అధికమైన మేలు నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ పిల్లల జీవితంలో, అన్ని కోణాల్లో కూడా దేవుడు మిమ్మల్ని దీవించాలని, ఆశీర్వదించాలని కోరుతున్నాడు. ఎక్కడుండి మాటలు వింటున్నారో ధైర్యంగా ఉండండి, ప్రార్థన చేసుకోండి. దేవుని యొక్క వాగ్దానం ఈ ఉదయకాల సమయంలో ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మునుపటి కంటే కూడా అధికమైన మేలును, ఆశీర్వాదాన్ని, దీవెనను, సమృద్ధిని మీ కుటుంబాల్లో చూడబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా మీరు వర్ధిల్లబోతున్నారు. దేవుని యొక్క ప్రసన్నతను మీరు చూడబోతున్నారు. దేవుడు చెప్తున్నాడు మీ అందరితో కూడా, నీ చేస్తున్న ప్రతి చేతి పనిని, నీ ప్రతి వ్యాపారాన్ని, ప్రతి అడుగును దేవుడు స్థిరపరిచి గొప్ప కార్యాల్లోకి నడిపించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మునుపటి కంటే అధికమైన మేలు కలుగజేస్తానన్నావు. ఎంతమంది వాగ్దానం వింటున్నారు, వారందరి జీవితాలు మేలు కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక. నీ కృప, నీ సన్నిధి, నీ ఆశీర్వాదం తోడుగా ఉండునుగాక. మీరే ఒక్కొక్కరిని దీవించమని, ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరితో మాట్లాడాడు. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేయబోతున్నాను. కాబట్టి మీ వ్యాపారంలో, మీ ఉద్యోగంలో, మీ పిల్లల చదువులు, అన్ని కోణాల్లో దేవునికి ఆశీర్వాదం మీరు చూడబోతున్నారు. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. ఆమేన్. God bless you.